Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో నా స్టైల్లో గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు దోశ పిండి వేసుకోవాలి. ఈ దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంతకుముందు వీడియోస్లో చేసి చూపించాను. చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఐ కార్డ్స్లో కూడా పెడతాను, చూడండి. ఇలా దోశ పిండి వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి ఎక్కువ పలుచగా లేకుండా ఎక్కువ తిక్కుగా లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పుని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే శనగపప్పు తొందరగా నానుతుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పిండి మొత్తానికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. కుకింగ్ సోడా, బేకింగ్ సోడా, వంట సోడా అంటాం కదా, ఆ సోడా కొద్దిగా వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పొంగనాల పెన్నంను పెట్టుకోవాలి. పెన్నంని మీడియంగా వేడి చేసుకోవాలి. పొంగనాల పెన్నెము ఎక్కువ వేడిగా ఉండకూడదు. కొద్దిగా వేడైన తర్వాత అన్ని గుంతలలోనికి కొద్ది కొద్దిగా నూనెని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టిన దోశ పిండిని అన్ని గుంతలలోనికి నిండుగా వేసుకోవాలి. ఫస్ట్ చుట్టూరు అన్ని గుంతలలో వేసుకున్న తర్వాత మధ్యలో గుంతలో లాస్టుగా పిండిని వేసుకోండి. ఎందుకంటే ఆ గుంతలో వేడి ఎక్కువగా తగులుతుంది కాబట్టి తొందరగా మాడిపోతాయి. అన్ని గుంతలు వేసుకున్న తర్వాత లాస్టుగా మధ్యలో ఉన్న గుంతలోనికి పిండిని వేసుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. అంటే పొంగనాల పైన పచ్చిగా తడి తడిగా పిండి లేకుండా ఆరిపోయినట్టుగా ఉడకాలి. పొంగనాలకి పైన తడిపిండి లేకుండా బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా నూనెని పొంగనాలన్నిటిపైన కూడా ఇలా వేసుకొని రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి.
నూనె కొద్దిగా ఎక్కువగానే వేసుకొని పొంగనాలని కాల్చుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని సన్నటి మంటపైనే కాల్చుకోవాలి, అప్పుడే లోపలి వరకు బాగా ఉడుకుతాయి. ఈ పొంగనాలలోనికి ఎలాంటి చట్నీ అవసరం లేదు, ఒట్టిగానే తినచ్చు. లేదంటే కొబ్బరి చట్నీతో కానీ ఉల్లిగడ్డ చట్నీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా పొంగనాలని రెండు వైపులా బాగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. రెండో వాయి పొంగనాలు వేసేప్పుడు కూడా పెన్నెము మీడియం హీటుగానే ఉండాలి. అలాగే సన్నటి మంటపైనే పొంగనాలని కాల్చుకోవాలి. ఇలా చేసుకుంటే పొంగనాలు లోపలి వరకు బాగా ఉడికి పచ్చిగా లేకుండా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.